వాల్మీకులకు ఎస్టీ జాబితాలోకి మార్చాలని కర్నూలులో వాల్మీకుల JAC నాయకులు కూటమి ప్రభుత్వ పెద్దలను కోరారు. కర్నూలులోని వాల్మీకి బోయ సేవా సంస్థ కార్యాలయంలో ఎస్టీ సాధనపై వారు సమావేశం నిర్వహించారు. కర్ణాటక రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో వాల్మీకులకు ఎస్టీ జాబితాలో ఉన్నారని, ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది జిల్లాల్లో మాత్రమే బీసీలుగా గుర్తించడం సరికాదని వారు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో వాల్మీకులకు ఎస్టీలో చేర్చేందుకు ఎంతో ప్రయత్నం చేశారని వారికి ధన్యవాదాలు తెలిపారు. ప్రస్తుతం కేంద్రంలో, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నందున ఇప్పుడు ముఖ్యమంత్రి చొరవ తీసుకొని కేంద్ర పెద్దలతో మాట్లాడి ఎస్టీ జాబితాలోకి మార్చాలని వారు కోరారు.
జై వాల్మీకి, జై వాల్మీకి,
జై జై వాల్మీకి, జై వాల్మీకి.
ఎస్టీ పునరుద్ధరణ కోసం, ఎస్టీ పునరుద్ధరణ కోసం, ఎస్టీ పునరుద్ధరణ కోసం జై వాల్మీకి.
కానీ ఉత్తరాంధ్ర ఆంధ్రలోని కొన్ని భాగాలు ఈరోజు కూడా షెడ్యూల్ ట్రైబ్గానే ఉన్నాయి. పక్కన ఉన్న కర్ణాటక రాష్ట్రం అంతా కూడా షెడ్యూల్ ట్రైబ్గానే ఉన్నది. కానీ ఈ రాయలసీమలోను తర్వాత తెలంగాణలోను మేము బ్యాక్వర్డ్ క్లాస్గా నిలబడిపోయి ఉన్నాము. ఈ సమస్యను మేము ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన అసెంబ్లీలో దీనిని ప్రవేశపెట్టి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించడం జరిగినది. దానిలో కొన్ని ఏవో లోపాలు ఉన్నాయని చెప్పి మళ్ళా సెంట్రల్ గవర్నమెంట్ మన అమరావతికి ఫైలు పంపించడం జరిగినది. ఈ సందర్భంలో మన నవ్యాంధ్ర నిర్మాత అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మీ ముందుగా నేను తెలియజేయడం ఏమనగా, మాకు ఇక్కడ ఉన్న ప్రాంతీయ వ్యత్యాసం తొలగించి మమ్మల్ని అందరినీ కూడా ఎస్టీలో చేర్చవలసిందిగా మేము సవినయంగా కోరుతున్నాము. మాకు ఒక కులవృత్తి అంటూ లేదు. మా వాళ్ళు చాలా అనాథులుగా గ్రామీణ ప్రజలు ఎంతో కష్టాల్లో పడి ఉన్నారు. వీళ్ళందరికీ ఒకైక మార్గం ఏమిటంటేను షెడ్యూల్ ట్రైబ్గా మార్చడమేను. ఇది ఎంతో దూరం తీసుకుని వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇప్పుడు ఆయన పెద్ద మనసుతో మా రాయలసీమలో ఉన్న ప్రజలందరికీను, తెలంగాణలో ఉన్న ప్రజలందరికీను, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఆయన ఈ షెడ్యూల్ ట్రైబ్గా మన సెంట్రల్ గవర్నమెంట్కి పంపించి అక్కడ ఉన్న మన అమిత్ షా గారితో మాట్లాడి ఈ సమస్యను పరిష్కారం చేయడానికి ఒక ప్రణాళికాబద్ధంగా, అంటే ఇదిగో ఈ సంవత్సరం డిసెంబర్ లోపుగా మీ అందరికీ మేము చేస్తున్నాము అని ఆయన వాగ్దానం ఇవ్వాలని. ఎందుకంటే ఎన్నోసార్లు మేము పోయి కలిశాము. మా ప్రియ బంధువులైన మా ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా పోయి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. ఆయన కూడా చూస్తామని అన్నారు. కానీ కార్యాచరణ ప్రణాళిక లేకుండా ఇది ఇట్లే కాలం జరుగుతూ ఉన్నది. దీనికి నియమబద్ధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీరు ముగ్గురు త్రిమూర్తులు మా వాల్మీకి సంఘాన్ని అంతా కూడా ఒక పునరుద్ధరణ సందర్భంలో వీళ్ళందరూ మాకు సహాయపడాలని, ఈ విధంగా మీరు.
చేద్దాం, మీరందరూ ఓకే కరెక్ట్, మీరంతా ముందుకెళ్ళండి సార్కి మాకు ముందుకు పోండి అని చెప్తే మేము దీన్ని పోయేదానికి సాయశక్తులా ప్రయత్నిస్తాం. తప్పకుండా తీసు మనం ఎస్టీ సాధిస్తాం కూడా. ఏమి ఇప్పుడు ఏమంటే ఎవరు అడగరు, ఇప్పుడు అడిగితే అమ్మన్న అన్నం పెట్టదు. అట్లా మనం పాటికి మనం ఊకే ఉంటే ఎవరు అడగరు కదా. వాళ్ళు రాజకీయ నాయకులు ఉన్నారు, ఉన్నా కూడా వాళ్ళకు మన సపోర్ట్ ఉంటేనే వాళ్ళు పోయి అడుగుతారు, సర్లే అంటే వచ్చేస్తారు వాళ్ళు, అంతే. మనమంతా కూడా ఎక్కడ అని మనం అంతా కూడా మాట్లాడినప్పుడు ఒక ఒక సమావేశాలు చేసుకొని మాట్లాడినప్పుడు ఇది అవుతుంది ఏమి. కాబట్టి
ప్రెస్ వాళ్ళది ఇప్పుడు మనం మాట్లాడుకునేది ప్రెస్ వాళ్ళకి మీరు ఏం చెప్తారు, మీరు ఏం ప్రణాళిక తీసుకుంటున్నారు అది చెప్పాలి.
ఏది ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు మేము చే ఇప్పుడు అనుకునే చేయాల్సింది ఏమనుకున్నామంటే, ఇప్పుడు దాని ఎస్టీ ఎస్టీ రిజర్వేషన్ ప్రోగ్రామ్ని.
ఇది మనం మాట్లాడుకునే ప్రెస్.
మా కులంని ఎస్టీలో చేర్చండి సార్. దాదాపు యాభై ఐదు లక్షల మంది రాష్ట్రంలో ఉన్నాము. ఇక్కడ దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో అంతా ఉన్నప్పుడు మేము ప్రతి ఒక్కరి అందరూ ఈ ఏ మన కనీసము ఎలాంటి పార్టీ విభేదాలు, కులము, మతం అనకుండా అందరూ ఒకే తాటి మీద, వాల్మీకులంతా ఒకే తాటి మీదకి వచ్చి మీకు ఓటేసినాం సార్. కాబట్టి మా కులంని ఎస్టీలో చేర్చండి అని నేను శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని మరియు లోకేష్ బాబు గారిని, పురంధరేశ్వరి మేడంని, పవన్ కళ్యాణ్ని అందరికీ విన్నవించడం అనేది మెమోరాండం ఇచ్చినాం సార్. నా పేరు బేతం కృష్ణుడు.